Jungle. Audio Jungle.
సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి పాల్గొన్న సభలో వైద్య ఆరోగ్య శాఖ ఏర్పాటు చేసిన వైద్య శిబిరంలోని మందులను నిర్దాక్షిణ్యంగా దగ్ధం చేయడంపై విమర్శలు వెలువెత్తుతున్నాయి. ఇటీవల సీఎం రేవంత్ రెడ్డి ప్రజాపాలన ప్రగతి బాట పేరుతో వనపర్తి పాలిటెక్నిక్ మైదానంలో భారీ బహిరంగ సభను నిర్వహించిన సంగతి తెలిసిందే. వేలాది మంది జనంతో నిర్వహించిన ఈ సభలో ముందు జాగ్రత్తగా వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. ఓఆర్ఎస్ ప్యాకెట్లతో పాటు ముఖ్యమైన 20 రకాల టాబ్లెట్స్ను శిబిరంలో ప్రజలకు అందుబాటులో ఉంచారు. ఇంతవరకు బాగానే ఉంది. అయితే సీఎం సభ ముగిసిన అనంతరం వైద్య శిబిరంలో ఉన్న ఓఆర్ఎస్ ప్యాకెట్లను దగ్ధం చేసి ముఖ్యమైన మందులను అక్కడే పారబోశారు. ప్రస్తుత సర్కార్ ఆసుపత్రులకు వెళ్లే నిరుపేదలకు మందులు ఇవ్వడానికి చేతులు రాని వైద్య ఆరోగ్య శాఖ సగం మందులను బయట తెచ్చుకోమని చెప్తోంది. ఇలా నిరుపేదల కోసం వచ్చిన మందులను ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన శిబిరంలో దగ్ధం చేయడం పలు విమర్శలకు దారితీస్తుంది. మందులను దగ్ధం చేయడాన్ని చూసిన కొందరు స్థానికులు మంటలను ఆర్పే ప్రయత్నం చేశారు. ఇలా జరిగిందని తెలిసిన తరువాత కూడా వైద్య ఆరోగ్య శాఖ అధికారులు కనీసం స్పందించకపోవడం విడ్డూరం. మైదానం చుట్టూ ఎటు చూసినా సర్కారు మందుల పారబోత అన్నట్లుగా వైద్య ఆరోగ్య శాఖ నిర్వాహకం కనిపిస్తుంది. జిల్లా కేంద్రంలో అందరూ జిల్లా స్థాయి అధికారులు ఉండే చోట ఇంతలా ఆరోగ్య శాఖ నిర్లక్ష్యం ప్రదర్శిస్తుందంటే ఇక లోపల ఎలా వ్యవహరిస్తుందో చెప్పకుండానే అర్థమవుతుంది. మైదానంలో సర్కారు మందులను పారబోసి దగ్ధం చేసిన ఘటనను జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారులు సమర్థించుకోవడం శోచనీయం. కనీస రెస్పాన్సిబిలిటీ లేకుండా మైదానంలో కనిపిస్తున్న సర్కారు మందులను యథావిధి స్థలానికి చేర్చాల్సింది పోయి హడావిడిలో అక్కడి ఉద్యోగులు ఇంటికి వెళ్లిపోయారని చెబుతుండడం మరింత విచారకరం.